ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయంలోని 25వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో బాహ్య సుఖములను వదిలి ఆత్మయందే సుఖమును పొందువాడు, బాహ్య క్రీడల యందు ఆసక్తి లేక ఆత్మయందే క్రీడించువాడు, బాహ్య ప్రకాశములందు దృష్టి లేక ఆత్మయందే ప్రకాశము గలవాడు బ్రహ్మ నిర్వాణమును పొందునని వివరించారు. అనగా మోక్షమును పొందునని వివరించారు. ఇక రాబోయేటువంటి 25 శ్లోకంలో బ్రహ్మ సాక్షాత్కారమును పరిచిన వారి లక్షణములను వివరించి చెప్తున్నారు. లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయః క్షీణ కల్మషాః ఛిన్నద్వైధాయతాత్మానః సర్వభూతహితే రతాః. క్షీణ కల్మషాః పాపమును పోగొట్టుకున్న వారును, చిన్న ద్వైదాహ సంశయములు లేనివారును, యథాత్మానః స్వాధీనములైనటువంటి ఇంద్రియ మనంబులు కలవారును, సర్వభూతహితే సమస్త ప్రాణుల యొక్క హితమందు రత ఆసక్తి గలవారును, ఋషయ ఋషులు అనగా జ్ఞానులు, బ్రహ్మ నిర్వాణం బ్రహ్మ సాయుధ్యమును అనగా మోక్షమును బ్రహ్మానందమును లభంతే పొందుచున్నారు. తాత్పర్యం పాపరహితులను సంశయ వర్జితులను ఇంద్రియ మనములను స్వాధీనము పరచు కొనిన వారును సమస్త ప్రాణుల యొక్క క్షేమమందు ఆసక్తి గలవారైనటువంటి ఋషులు బ్రహ్మ సాక్షాత్కారమును పొందుతున్నారు. అనగా బ్రహ్మ సాయుధ్య రూప మోక్షము ఎవరు పొందగలరో ఈ శ్లోకంలో వివరంగా చెప్పబడుతున్నది. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.